మేము మంచి ప్రైమ్ లొకేషన్లో అన్నిటికీ అంటే స్కూల్స్కి, కాలేజెస్కి, మార్కెట్స్కి, బ్యాంకులకి ఇలా అన్నిటికీ దగ్గరగా ఉండే లొకేషన్లో 2 BHK flats కోసం చూస్తున్నాం అనుకున్నట్లయితే కనుక ఇది ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి G+5 ఫ్లోర్స్తో ఉన్న అపార్ట్మెంటు. టోటల్గా 10 ఫ్లాట్స్ ఉంటాయి. అన్నీ కూడా మన నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్స్లోనే ఉంటాయి. ప్రస్తుతానికి ఆల్రెడీ కొన్ని అయితే సేల్ అయిపోయాయి, సగానికి పైన సేల్ అయిపోయాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. అన్నీ కూడా 2 BHKసే, 1100 SFTs అయితే ఉంటాయి. ఈ ఫ్లాట్స్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడ కర్ణంగారి జంక్షన్కి చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ అనేది మహా అయితే 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. SRMT కూడా మహా అయితే ఒక 2.5 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో ప్రతి దానికి కూడా చాలా దగ్గరలో ఉంది. అండ్ 24/7 మనకి వాటర్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. Car parking and bike parking ఇస్తున్నారు. ఈవీ ఛార్జింగ్ పాయింట్స్, పైన పార్టీ లాన్, ఇలాంటి చాలా ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి ఇందులోని. సో ఫుల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను చెప్పడం కన్నా డైరెక్ట్గా ఒకసారి విజిట్ అవ్వండి, మొత్తం ఫ్లాట్స్ ఇవన్నీ కూడా చూసుకోండి. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి 66 లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.